హాయ్ అండి, నేను మీ Sandhya. Welcome to Yashvi Deekshi vlogs. ఛానల్ని ఇప్పటివరకు విజిట్ చేయలేని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కమెంట్ చేయండి. ఇవాళ టాపిక్ ఏంటో నేను చెప్తానండి. చాలా important topic and information topic అండి. పుట్టిన పిల్లలకి ఏ పాలు ఇవ్వాలి? తల్లి పాలా, లేదంటే ఫార్ములా మిల్క్ మంచిదా, లేదంటే ఆవు పాలు మంచిదా, గేదె పాలు మంచిదా? ఇవాళ డిస్కస్ చేద్దామండి. ఈ ఫోర్ ఈ ఫోర్ మీద మనం డీప్గా డిస్కస్ చేద్దాం. ఫస్ట్ తల్లి పాలండి. తల్లి పాలు అనేది ఆల్వేస్ బెస్ట్ ఫర్ బేబీస్ అండి. చాలా బెస్ట్, చాలా అంటే చాలా పోషకాలు ఉంటాయి. మీరు బ్రెస్ట్ ఫీడింగ్ అనేది అస్సలు లెఫ్ట్ చేయకండి. బ్రెస్ట్ ఫీడింగ్లో ఉండే ఇమ్యూనిటీ ఫ్యాక్టర్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయండి. చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ బ్రెస్ట్ ఈ తల్లిపాలు తాగడం వలన బేబీస్కి, అప్పుడే పుట్టిన బేబీస్కి diarrhoea, blood infections, respiratory infections ఇలాంటివన్నీ తక్కువగా వచ్చే చాలా తక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయండి. అండ్ ఇంకోటి ఏంటంటే తల్లిపాలల్లో డిహెచ్ఏ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. అది బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్కి అనేది చాలా యూజ్ అవుతుంది. బ్రెయిన్ అనేది చాలా డెవలప్ అవుతుందండి ఆ తల్లిపాలలో ఉండే డిహెచ్ఏ వల్ల. అండ్ ఇంకోటి ఏంటంటే తల్లిపాలల్లో తల్లిపాలు తాగిన పిల్లలు ఐక్యూ లెవెల్స్ మిగతా పిల్లల కంటే చాలా ఎక్కువగా ఉంటాయండి. చాలా ఎక్కువగా ఉంటాయి ఐక్యూ లెవెల్స్. డెవలప్మెంట్ అనేది ఏ ఫిజికల్గా అయినా మెంటల్గా అయినా ఈ తల్లిపాలు తాగే పిల్లల్లో ఐక్యూ లెవెల్స్ అనేది ఏ రకమైన డెవలప్మెంట్ అయినా మిగతా పా మిగతా పిల్లల కన్నా చాలా డెవలప్మెంట్ ఉంటుందండి. మీరు అది గుర్తుంచుకోండి. సో బ్రెస్ట్ ఫీడింగ్ అనేది చాలా మంచిదండి. అండ్ ఇంకోటి ఏంటంటే తల్లిపాలు తాగి తాగడం వలన ఫ్యూచర్లో వచ్చే ఫ్యూచర్లో వచ్చే హై హైపర్ టెన్షను, బీపీ, ఇంకా డయాబెటీస్, ఒబెసిటీ అనేవి చాలా చాలా రిస్క్స్ కదండి అవన్నీ ఫ్యూచర్లో. అవన్నీ వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువ అండి. చాలా చాలా తక్కువ. బ్రెస్ట్ ఫీడింగ్ అనేది తల్లిపాలు అన్నీ అనేవి అందరికీ రావండి. వచ్చిన వాటిని మాత్రం మిస్యూజ్ చేయకండి, ఇవ్వండి, ఓకేనా? అండ్ ఇంకోటి ఏంటంటే మొదటి మూడు రోజుల్లో డెలివరీ అయిన తర్వాత మొదటి మూడు రోజుల్లో వచ్చే పాలు ముర్రుపాలు అంటారండి. ఆ పాలల్లో ఇమ్యూనిటీ ఫ్యాక్టర్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటాయి. మీరు అవి ఇస్తూ ఉండాలండి. రావట్లేదని మీరు స్కిప్ చేయకండి, వేరే పాలు ఇద్దామని చెప్పి. ఆ పాలల్లో చాలా అంటే చాలా ఇమ్యూనిటీ ఫ్యాక్టర్స్ ఉంటాయి. మీరు మాత్రం స్కిప్ చేయకుండా ఇవ్వండి, ఓకేనా? మీరు అలా చీకిస్తూ ఉంటే తల్లిపాలు అనేవి వచ్చేస్తాయండి. మీరు భయపడక్కర్లేదు. చీకిస్తూ ఉంటే మీరు ఎంత బేబీ చేత నిపుల్స్ చీకిస్తూ ఉంటారో అంత ఫార్టీ ఎయిట్ అవర్స్లో అనేది మీకు తల్లిపాలు అనేవి వచ్చేస్తాయండి. ఈ తల్లిపాల వల్ల ఇన్ని ఇన్ని ఫ్యాక్టర్స్, ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇంకేంటంటే తల్లిపాల వల్ల ప్రెగ్నెన్సీలో మీకు చాలా చేంజెస్ ఉంటాయి కదండి. ఫుడ్ వలనో దేని వలనో తెలియదు, చాలా చేంజెస్ అవుతూ ఉంటారు హార్మోన్స్ వల్ల. ఈ బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వడం వల్ల ఆ చేంజెస్ అన్నీ పోతాయండి. నార్మల్ అయిపోతారు. లేడీస్ అనేది చాలా నార్మల్ అయిపోతారు ఈ బ్రెస్ట్ ఫీడింగ్ వల్ల. ఈ బ్రెస్ట్ ఫీడింగ్ వల్ల తల్లిపాల వల్ల పిల్లలకి ప్రయోజనాలు ఎక్కువ ఉన్నాయి అండ్ మదర్స్ కూడా ప్రయోజనాలు ఎక్కువ ఉన్నాయి. సో ఇవి స్కిప్ చేయకండి, ఓకేనా అండి. ఒకవేళ మీకు తల్లిపాలు రావడం లేదు అంటే మీరు పథ్యాలు అవి చేయకండి. మీరు న్యూట్రిషన్ ఫుడ్ అండి, nutrition food and protein food తీసుకోండి. ఆ ఫుడ్ వల్ల పాలు ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయండి. ఒకవేళ మీరు ఎలా, చాలామంది చాలా పథ్యం చేస్తూ ఉంటారండి, ఏం పెట్టకూడదు అని చెప్పేసి. అలా ఏం లేదండి, మీరు అన్నీ ఇవ్వచ్చండి. మీరు కాయగూరలు అన్నీ ఇవ్వచ్చు, ఫ్రూట్స్ ఇవ్వచ్చు. మెయిన్ డిహైడ్రేట్ అవ్వకూడదండి మదర్ అనేది. ఎప్పుడు లిక్విడ్స్ తీసుకుంటూ ఉండాలండి. మిల్క్, కర్డ్, బటర్ మిల్క్ ఇలాంటివి తీసుకుంటూ ఉండాలి అండి. అవి ఎక్కువగా డిహైడ్రేట్ అవ్వకుండా ఉంటే మిల్క్ కూడా సఫిషియెంట్గా వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయండి. సో ఇవన్నీ చేసినా కూడా మీకు మిల్క్ అనేది రావడం లేదు. ఇప్పుడు మనం ఏ నేను ఏ పాలు యూజ్ చేయాలి అని అడుగుతారండి. గేదె పాలా లేకపోతే ఆవు పాలా అనేసి అడుగుతూ ఉంటారు. ఇప్పుడు నేను చెప్పేది ఏదంటే గేదె పాలు అండ్ ఆవు పాలు రెండు కూడా బేబీస్కి అస్సలు మంచిది కాదండి. స్టార్టింగ్లో అస్సలు మంచిది కాదు పుట్టిన వెంటనే. ఎందుకు అంటే గేదె పాలలో ఉన్న ప్రోటీన్ వేరు, మన తల్లి పాలల్లో ఉన్న ప్రోటీన్స్ వేరు. ఆ ప్రోటీన్స్ గేదె పాలల్లో ఉన్న ప్రోటీన్స్ని మన బేబీస్ అనేది యాక్సెప్ట్ చేయలేదు. ఆ ప్రోటీన్స్ని యాక్సెప్ట్ చేయలేదు, డైజెస్ట్ చేసుకోలేదు. ఆ ఎంజైమ్స్ని, ఆ బ్యాక్టీరియాని, ఆ ఆవు పాలలో ఉన్న బ్యాక్టీరియా, లాక్టోజ్ అనే బ్యాక్టీరియాని, ఈ ప్రోటీన్స్ అన్నిటిని బ్యాక్ బేబీ అనేది యాక్సెప్ట్ చేయలేదండి. దా ఒకవేళ దానివల్ల వచ్చే ప్రమాదం ఏంటంటే మోషన్స్ అవుతాయండి, వామిటింగ్స్ అవుతాయండి, ఫీవర్ వస్తూ ఉంటుందండి. ఇలాంటివి చాలా అవుతాయి. బరువు తగ్ బరువు తగ్గడం ఇవన్నీ అవుతూ ఉంటాయండి. సో మీరు ఇవ్వకపోవడమే మంచిది, మీరు ఇవ్వకపోవడమే మంచిదండి ఈ పాలు అనేసి. ఇంక్ ఈ రెండు ఇవ్వకండి, ఆవు పాలు, గేదె పాలు. ఇంకోటి ఏంటంటే తల్లిపాలు, గేదె పాలు, ఆవు పాలు ఆప్షన్స్లో పోయాయి కదండి. ఇంకా మిగిలింది ఏంటంటే ఫార్ములా మిల్క్ అండి. ఈ ఫార్ములా మిల్క్ అనేది బేబీస్కి ఇవ్వచ్చు. ఎప్పుడు ఇవ్వాలంటే తల్లిపాలు రాకపోతేనే, తల్లిపాలు లేకపోతేనే మీరు ఫార్ములా మిల్క్ అనేది ఇంట్రడ్యూస్ చేయాలండి బేబీస్కి. ఇప్పుడు ఈ ఫార్ములా మిల్క్ ఎలా పడితే అలా ఇచ్చేయకూడదండి. డాక్టర్స్ మీకు సజె చెప్తారు, డైల్యూషన్స్ ఇస్తారు. మిల్క్ పౌడర్ పౌడర్ అనేది అండ్ డైల్యూషన్స్ ఇస్తారు ఎలా కలపాలనేసి. అలా చేయండి. మీ పట్ మీకు ఇష్టం వచ్చినట్టు కలిపేసి ఇచ్చేయకండి. అప్పుడే పుట్టిన బేబీస్ అండి, మీరు ఎలా పడితే అలాగా వాళ్ళని టేక్ కేర్ చేయకూడదు. వాళ్ళు చెప్పినట్టు మీరు చేయండి, ఓకేనా.
ఇంకేంటంటే ఆ ఫార్ములా మిల్క్ కూడా మీరు బాటిల్స్లో ఇవ్వకండి. నిపుల్స్ ఫీడింగ్ బాటిల్స్లో ఇచ్చేయకండి, ఓకేనా? మీరు ఉగ్గు గిన్నెతో కానీ లేదా స్పూన్తో కానీ పట్టండి, చాలా బెటర్ అది. ఎందుకంటే మీరు ఫీడింగ్ బాటిల్స్ స్టార్టింగ్లోనే మీరు అలవాటు చేసేస్తే వాళ్ళు ఇంకా తర్వాత మీ మదర్ మదర్ మిల్క్ ఒకవేళ వచ్చిందనుకోండి తర్వాత ఆ మిల్క్ అనేది తాగడం చాలా కష్టం అండి. దీనికి అలవాటు అయిపోయి దాన్ని మీ మిల్క్ అనేది అస్సలు తాగరండి, తాగమన్నా తాగరు. ఈ నిపుల్స్ వేరేగా ఆ నిపుల్స్ వేరేగా ఉంటుంది కదండి. సో ఈ మిల్క్ అలవాటు అయిపోయిన వాళ్ళు, ఈ బాటిల్తో అలవాటు అయిపోయిన వాళ్ళు మదర్ మిల్క్ అనేది అస్సలు తాగరండి. సో మీ ఫీడింగ్ బాటిల్తో ఇవ్వకండి, ఉగ్గు గిన్నెతోనో లేదంటే స్పూన్తోనో, స్మాల్ స్పూన్స్ ఉంటాయి కదండి, స్మాల్ స్పూన్స్తో మీరు పాలు అనేది ఇవ్వండి బేబీస్కి. ఇంకేంటంటే మీరు ఫీడింగ్ బాటిల్స్ యూజ్ చేయడం వల్ల నష్టాలు ఏంటంటే ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా వస్తాయండి బేబీస్కి. బేబీస్కి ఇన్ఫెక్షన్స్ అనేవి ఎక్కువగా వస్తాయండి. సో మీరు ఫీడింగ్ బాటిల్స్ అనేవి ఎక్కువగా యూజ్ చేయకండి. నిప్పుల్స్ అనేవి వేరేగా ఉంటాయి. ఇవన్నీ కాదండి, మీరు మదర్ మదర్ మిల్క్ అనేది చాలా ఆల్వేస్ బెస్ట్. ఏ రిస్క్స్ ఉండవండి మదర్ మిల్క్ వల్ల, ఏ రిస్క్స్ అనేవి ఉండవు. చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. వాళ్ళకి ఫ్యూచర్లో కావాలని కావాల్సినంత ఎనర్జీ అంతా ఈ మదర్ మిల్క్లోనే వాళ్ళకి చెందుతుంది, అందుతుంది. ఈ మిల్క్లన్నీ తర్వాత వన్ ఇయర్ తర్వాత మీరు యూజ్ చేయకండి, యూజ్ చేసుకోండి. ఈ తల్లిపాలు, ఆవు గేదె పాలు, ఆవు పాలు అనేవి స్టార్టింగ్లో మాత్రం సిక్స్ మంత్స్ లోపు తల్లిపాలే తల్లిపాలే మీరు ఇంట్రొడ్యూస్ చేయండి బేబీస్కి, ఓకేనా అండి? ఇవాళ ఇదండి టాపిక్. ఈ ఫోర్ ఈ బ్రెస్ట్ మిల్క్, ఫార్ములా మిల్క్, తల్లిపాలు, ఆవు పాలు, ఈ నాలుగిట్లో ఏది మంచిదో చెప్పుకున్నాం కదండి. ఇంకా అదే యూజ్ చేయండి. హోప్ఫుల్ మీకు ఈ వీడియో హెల్ప్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. మీకు మీకు నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే కమెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు వీడియో క్లారిటీ లేకపోతే ఇబ్బంది పడకండి, నేను తర్వాత చ చూస్తాను ఎలా చేయాలి ఏం చేయాలని. మీరు మాత్రం లైక్ చేయండి ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా ఇంపార్టెంట్ వీడియోస్ కావాలంటే మీరు కమెంట్ చేయండి, కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి.